Hi friends, welcome back to our channel Telangana అమ్మాయి ఆంధ్ర తోటి కోడలు. సో ఈరోజు మేమైతే Yippeee Noodles ఇంకా knorr soup కలిపి knorr soup Yippeee noodles try చేసామండి. సో మనం దానికోసం ఫస్ట్ నూడిల్స్ చేసుకోవాలి. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసి దాంట్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసి కొంచెం అంత ఆయిల్, చిటికెడంత సాల్ట్ వేద్దామండి. దీనివలన నూడిల్స్ కొంచెం టేస్టీగా అనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ నేను ముందుగానే మసాలా వేస్తానండి, ఎందుకంటే దాంట్లో క్యారెట్ ఇంకా గ్రీన్ చిల్లీ పీసెస్ లాస్ట్ మినిట్కి ఈ మసాలా వేయడం వల్ల అవి కసకస్ అనిపిస్తాయి. సో ముందుగానే ఇలా వేయడం వల్ల అవి మంచిగా బాయిల్ అయ్యి టేస్టీగా అనిపిస్తుంది. సో కొంచెం వాటర్ బాయిల్ అయ్యాక దాంట్లో మసాలా వేసి కాసేపు బాయిల్ చేసుకుందామండి. ఆలోపు ఇంకో స్టవ్ మీద knorr soup ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుందామండి. నేనైతే ఇక్కడ 10 రూపీస్ శాషెట్స్ తీసుకున్నాను. సో 1 శాషెట్కి 1 cup of water is enough. నేను 2 శాషెట్స్ తీసుకున్నాను, అందుకని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసానండి. అండ్ ఆ వాటర్ కొంచెం బాయిల్ అవుతున్న టైంలో ఈ knorr soup mix అనేది అందులో వేసి దాంట్లో ఏం ఉండలు కట్టకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలండి. అలా ఉండలు కట్టకుండా కలుపుకోవడం వల్ల మీకు టమాటో ఫ్లేవర్ అన్నది మంచిగా ఆ వాటర్లో మిక్స్ అయిపోతూ ఉంటుంది. అండ్ కాసేపు బాయిల్ చేయడం వల్ల ఆ టొమాటో సూప్ థిక్నెస్ అన్నది మీకు తెలుస్తూ ఉంటుంది. సో ఒక 2 to 3 minutes అలా స్టిర్ చేస్తూ ఉండాలి. ఆలోపు మన ఇప్పి మసాలా అన్నది బాయిల్ అయ్యి ఉంటుంది. అండ్ బాయిల్ అయిన వెంటనే మనం Yippeee Noodles అందులో వేసేసి కాసేపు బాయిల్ చేసుకుందామండి. ఆ Yippeee Noodles అన్నవి బాయిల్ అయ్యాక దాంట్లో వచ్చిన సూప్ అంతా కొంచెం మిగ్గిపోయాక మనం ప్రిపేర్ చేసుకున్న ఈ knorr Soupని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 5 to 6 minutes సిమ్లో పెట్టేసి అలా హీట్ చేయండి. సో దానివల్ల ఈ టొమాటో సూప్ టేస్ట్ అన్నది ఆ నూడిల్స్కి మంచిగా పట్టేస్తుంది. అండ్ మనం తింటుంటే కూడా టొమాటో సూప్ ఫ్లేవర్ అన్నది తెలిసిపోతుంది మనకి. సో ఇలా ఒక 5 to 6 minutes సిమ్లో పెట్టేసి కాసేపు అలా కలుపుతూ ఉండండి.
உன்மேல் ஆசை ஆசை வைத்தேன், என்னை அள்ளி சாப்பிடாதே, உந்தன் நெஞ்சில் ஓய்வெடுத்தேன், என்னை எங்கும் கூப்பிடாதே.
అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే knorr soup Yippeee noodles ready. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కోసం కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలపండి. మేమైతే ఖచ్చితంగా ట్రై చేసి చూపెడతాం.